అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శారద అశోక్ వర్ధన్ గారు రచించినటువంటి అడ్జస్ట్మెంట్. ఈ కథ మూడో భార్యకి నాలుగో మొగుడికి పెళ్ళైతే ఆ దాంపత్యం ఎలా ఉంటుంది, అదేమిటో విందాం. I love you Natasha, I love you. ఆమె కౌగిలిలో కరిగిపోతున్నాడు జయంత్. I too dear. అతని పెదవులను అందుకుని అతనిలో ఐక్యమైపోతున్నంత దగ్గరగా జరుగుతూ అంది నటాషా. ఇరువురి మధ్య గాలికి కూడా చోటు లేదు. నాలుగు కళ్ళు రెండయ్యాయి, రెండు శరీరాలు ఒక్కటయ్యాయి. నటాషా మనసు నిండా జయంత్, జయంత్ మనసులో నటాషా. వారికి ప్రపంచంలో ఇంకేమీ కనపట్టంలా వారి ప్రతిరూపాలు తప్ప, ఏమీ వినపట్టంలా వారి శృంగార సంభాషణలు తప్ప. వరూధిని ఆమె, ప్రవరాఖ్యుడు అతడు. రతీదేవి ఆమె, మన్మధుడు అతడు. ప్రకృతి ఆమె, పురుషుడు అతడు. సృష్టికి ప్రతిసృష్టి చేసేది, జీవితానికి పరమార్థాన్ని కల్పించేది ఇదే, ఇదే ప్రేమ. ప్రేమకు పరాకాష్ఠ అయిన పెళ్లి రోజు, పెళ్లికి ప్రాణం పోసే ఈ రోజు, ఈ రాత్రి, ఒకరికి ఒకరు అర్పితమయ్యే ఈ రోజు, ఈ రాత్రి, ఒకరిలో ఒకరు ఐక్యమైపోయే ఈ రోజు, ఈ రాత్రి. జీవితం ఎంత మధురం అంటూ జీవించటానికి వాంఛ పెరిగిన ఈ రోజు, జన్మలో మరిచిపోలేని రోజు అంటోంది నటాషా. ఆ మాటలు సన్నగా సంగీతంలా వినిపిస్తున్నాయి అతనికి. దాని అర్థం బోధపట్టలేదు. అసలు అర్థం చేసుకునే స్థితిలో లేడు అతను. జయంత్ ఈ లోకంలోనే లేడు. కళ్ళ నిండా, చెవుల నిండా, మనసు నిండా అతనికి కనిపిస్తోంది, వినిపిస్తోంది ఆమె రూపం మాత్రమే. రసమయ జగత్తుకు రాజులా తేలిపోతున్నాడు. మబ్బుల్లో ప్రయాణం చేస్తున్నట్టుంది విమానంలో. నక్షత్రాలను కోసుకుని ఒడిలో దాచుకుంటున్నట్టుంది. చందమామతో ఆడుకుంటున్నట్టుంది. శివపార్వతుల ఆనంద తాండవ కేళిలో తాము పాల్గొంటున్నట్టుంది. రాధామాధవుల రాసకేళిలో వసంతం జల్లుకుంటూ సరస సల్లాపాలలో మునిగి తేలుతూ ఉన్నట్టుంది వారికి. ఆ జంటది ఒక అపూర్వ కలయిక. ఆ కలయిక ఒక విచిత్రమైన వింత. అతను లక్షాధికారి, ఆమె కోటీశ్వరురాలు. అతను సుందర రూపుడు, చిద్విలాస పురుషుడు, స్మితవదనుడు. ఆమె సర్వాంగ సుందరి, అపురూప లావణ్యవతి, గాయని, నర్తకీమణి. ఇరువురికి అన్నింటిలోనూ సమాన ఉజ్జి. I love you for ever అని బిగి కౌగిట్లో నలిగిపోతూ ఉక్కిరి బిక్కిరి అవుతూ అంది నటాషా.
I love you until death, ఆమె ఊపిరిని తన ఊపిరిగా పీలిస్తూ అన్నాడు జయంత్. ఇక చీకటిని చీల్చుకుంటూ ఉదయ భానుడు తూర్పు దిశలో దీపం వెలిగించాడు. నటాషా జయంతులు ఈ లోకంలోకి వచ్చారు. ఆ సుందర స్వప్నంలోంచి వాస్తవాన్ని చూస్తున్నారు. జయంత్, ఇది నీకు మూడో పెళ్ళి, నాకు నాలుగో ప్రేమ, పెద్దగా నవ్వింది నటాషా. జయంతి ఉలిక్కిపడ్డాడు. అతని కళ్ల ముందు గతం బండి చక్రంలాగా గిర్రం తిరిగింది. తన మొదటి పెళ్లి గీతతో జరిగింది. అప్పుడు తనకు చదువు లేదు, ఉద్యోగం లేదు. ఉన్నదల్లా ఈ అందమే. గీతకు చదువుంది, బిఏ పాస్ అయింది, లక్షల ఆస్తుంది. టొబాకో పొగాకు పొలాలకు అధిపతి శోభనాద్రి గారి ఏకైక పుత్రికారత్నం గీత. తనను వలచి పెళ్లి చేసుకుంది. తన డబ్బుతో చదివించింది. తండ్రి వ్యాపారంలో వాటా ఇప్పించి డబ్బుతో పాటు హోదాను కల్పించింది. వారి అనురాగానికి చిహ్నంగా తను ఆమెకు ముగ్గురు బంగారం లాంటి బిడ్డలనిచ్చాడు. ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. అనుకోకుండా తటస్థపడింది వ్యాపారంలో మంజుల. కన్ను చెదిరే ఆమె అందం, ఊహకందని ఆమె ఐశ్వర్యం తన కంపెనీ షేర్లనే కాదు తననే కొనేసింది. వ్యాపారంలో ఆమెకున్న చాతుర్యానికి ఆశ్చర్యపోయాడు అతను. అందరూ ఆమెను కోరుకుంటున్నారు, ఆమె తనను కోరుకుంది. ఆనందంలో తేలిపోయాడు తను. వాళ్ళ రహస్య ప్రేమ గీతకు తెలిసింది. జయంతిని అసహ్యించుకుంది. అతనితో తెగతెంపులు చేసుకుంది. తన బిడ్డలతోటి తనతోటి ఇక ముందు అతనితో ఎటువంటి సంబంధమూ లేదంది. తలాక్ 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 అని 3 సార్లు అన్నారో లేదో వారి సంబంధం 3 నిమిషాల్లో ముక్కలైపోయింది. జయంత్ మంజులను పెళ్లి చేసుకున్నాడు. ప్రేమలో మునిగి తేలుతున్నాడు. ఆమె అడుగులకు మడుగులొత్తుతూ సత్యావతి బిరుదాంకితుళ్లాగా మంజునాథ్ అనిపించుకున్నాడు. వారి అనురాగానికి చిహ్నంగా మంజు కడుపు పండింది. పసిడి బొమ్మలాంటి పసిపాపం చూసుకోవటానికి ఆమె తహతహలాడింది. ఆ రోజు రానే వచ్చింది. ఆమె అనురాగాల పంట వసంత్ కేర్మని పలకరించాడు. ఆ ఏడుపు విని ఆమె పులకరించింది. వాణ్ణి చూసింది. రెండు చేతులతోటి ఏడుస్తున్న ఆ పసివాణ్ణి అందుకుని గుండెలకు హత్తుకుంది. తనివి తీరా ముద్దాడింది. ఇప్పుడు ఆమె రెండు కళ్లల్లోనూ వాడే. కానీ క్రూర రాక్షసి జ్వరం రూపంలో ఆమెను ఆవహించింది. కాలనాగు ఆమెను కాటేసింది. కన్ను మూసి తెరిచేంతలో మృత్యు ఆమెను కబళించుకుపోయింది. ఆ పసికందును చూసి బావురుమన్న జయంత్ దగ్గర నుంచి తీసుకుపోయారు మంజుల తల్లిదండ్రులు బాబుని. గీత దూరమైంది. మంజుల చచ్చిపోయింది. జయంత్కి ఈ విశాల ప్రపంచంలో ఎవరూ లేరు. అన్నీ ఉన్నాయి, కానీ ఏదీ లేదు. దేనికి లోటు లేదు. అంతా శూన్యం. దిగాలుగా కృంగిపోతున్న జయంత్ జీవితంలో మళ్ళీ తొలకరి తొంగి చూసింది. నటాషా అతన్ని వరించింది. కోటి సుఖాల స్వరంలోకి దారి చూపించింది. ఆ స్వర్గంలోకి ఆమెతో బతుకును పంచుకున్నాడు జయంత్. నటాషా మొదటిసారిగా భరత్ను ప్రేమించింది. ప్రేమంటే తెలిసి తెలియని కాలేజీ రోజుల్లో. భరత్, I love you అంది ఒక రోజున. I two అన్నాడు భరత్. కలిసి తిరిగారు, కలిసి నడిచారు, కలిసి భోంచేశారు, కబుర్లు చెప్పుకున్నారు. కానీ భరత్ పెళ్లి మాత్రం పెద్దలు కుదిర్చిన కల్పనతోటే చేసుకున్నాడు.
శశి నటాషాను ప్రేమించాడు. ఎన్నో ఉత్తరాలు రాశాడు, ఎన్నో బహుమానాలు ఇచ్చాడు. నువ్వు లేకపోతే చచ్చిపోతానన్నాడు. ఆమె అతనిని ప్రేమించలేకపోయింది. అందుకే కొన్నాళ్ళు అతనితో తిరిగింది. కనీసం అదే చాలు, ఆ మధుర స్మృతులనే హృదయంలో దాచుకుంటానన్నాడు శశి. ఆ తర్వాత ఆమె అతనితో తిరగలేకపోయింది. అతను మాధవం చేసుకుని తన జీవితం నుంచి తొలగిపోయాడు. రాజీవ్కి తనకి పెళ్లి కుదిర్చారు పెద్దలు. అంతా నిశ్చయమయ్యాక రాజీవ్ తండ్రి అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించాడు. శకునం మంచిది కాదని పెళ్లి రద్దు చేశారు పెద్దలు. ఇక జయంత్ నాలుగోవాడు. తనని కోరుకున్నాడు, తను అతన్ని కోరుకుంది. బయట అందరికీ చెప్పటానికి అతను సిగ్గుపడ్డాడు. ఆమె కూడా అదోలా ఫీల్ అయింది. గుట్టు చప్పుడు కాకుండా గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. దేనికి లోటు లేదు. చచ్చే అంత డబ్బుంది, ఎవరాస్తి వారికే ఉంది. ఇద్దరికీ అందం ఉంది, వయసు ఉంది, ప్రపంచాన్ని ఎదుర్కొనే శక్తి కూడా ఉంది. కానీ లేనిదల్లా ఒక్కటే, మనశ్శాంతి. భరత్, శశి, రాజీవులు కళ్ల ముందు భూతాల్లా కదులుతూ తన ఎగతాళి చేస్తున్నట్టు అనిపించింది నటాషాకి. గీత, కల్పన తనను వెక్కిరిస్తున్నట్టు భయపడతాడు జయంత్. జీవితంలో ప్రేమ ఒకసారే పుడుతుంది అన్న మాట ఎంతవరకు నిజం జయంత్? అదే నిజమైతే మన ప్రేమ అబద్ధం అంది నటాషా. గీత, కల్పన ఎవరు లేకపోయినా బతకలేను అనుకున్నాను వాళ్లతో ఉన్న ఆ క్షణాల్లో. కానీ బతకటమే కాదు, మళ్ళీ ప్రేమించగలిగాను, ఆరాధిస్తున్నాను నిన్ను. ఇప్పుడు నువ్వు లేకపోతే బతకలేను నటాషా, బాధగా అన్నాడు జయంత్. నటాషా నవ్వింది. జీవితంలో మనిషి ఒక్కసారే ప్రేమిస్తే మరి ఇదంతా ఏమిటి? ప్రేమ కాదా? కాదా? ఈ ప్రశ్న గుండెను కోసేస్తోంది. జయంత్ పిచ్చివాడైపోతున్నాడు. గట్టిగా అరిచాడు. పిచ్చివాళ్ల ఏది ప్రేమ? గీత, మంజుల, నటాషా హృదయాంతరాంతరాల్లో ఎక్కడి నుంచో సమాధానం వినిపించింది మౌన గీతంలా. ఒక్క గీతదే ప్రేమ. ఏమీ లేని నిన్ను నిన్నుగా ప్రేమించింది, చదివించింది, భాగ్యవంతుణ్ణి చేసింది. నీ ప్రేమలో కల్తీ కనిపించగానే నిన్ను దూషించకుండా తాను దూరమైపోయింది. అన్నీ ఉండి ఏమీ లేని నిన్ను ప్రేమించింది గీత. అన్నీ ఉన్న నీ వైపు ఆకర్షితురాలైంది మంజుల. అది ప్రేమ కాదు, ఆకర్షణ, వాంఛ. అన్నీ పోగొట్టుకున్న నీతో కలిసింది నటాషా. అది అడ్జస్ట్మెంట్. అలాగే నటాషా కూడా తను మనసారా ప్రేమించింది ఒక్క భరత్నే. అతన్ని పోగొట్టుకుని నిరాశ చెందింది. శశి మీద ఆమెకు ప్రేమ లేదు, జాలి. రాజీవ్ అంటే అసలు ఏ అభిప్రాయం లేదు, కేవలం అదొక ఘటన. జయంత్ అంటే ఒక పడవలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుడు, స్నేహితుడు. ఇరువురిది ఒకే రకమైన జీవితం, పంచుకుంటే కలుస్తారు, లేకపోతే నథింగ్. అంటే అడ్జస్ట్మెంట్. నాకు ఈ జీవితం వద్దు, భరత్కి నేను అన్యాయం చేయలేను, అతడే నా ప్రేమికుడు అని అరిచింది నటాషా.
గీత సర్వస్వం, ఆమెను పోగొట్టుకున్నాను. పిల్లలు ఏమనుకుంటున్నారు? మంజుల కొడుక్కి అమ్మా నాన్న ఇద్దరూ లేరు. తల్లి తండ్రి అమ్మమ్మ తాతలే, గొడవే లేదు. కానీ గీత దగ్గర పిల్లలు నానేడి అంటే ఏం చెప్తోంది? నో, నా గీతే నాకు కావాలి, కేకలు పెట్టాడు జయంత్. ఇప్పుడు టూ లేట్ బాబు. ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ముందే మీరు మీ మనసులను అడ్జస్ట్ చేయవలసింది. మనస్సు చాలా సున్నితమైన పరికరం. ఈ శరీరానికి ఒకసారి ఏదైతే రికార్డ్ చేస్తుందో దాన్ని భద్రంగా దాచుతుంది. ఆ టేపు ఎరేజ్ కాదు. దాని మీద మళ్ళీ రికార్డ్ చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. గజిబిజి శబ్దాలు, అర్థం లేని మాటలు. ఒక్కసారి ప్రేమించిన వాడు మళ్ళీ మళ్ళీ ప్రేమించలేడు. ప్రేమించాను అన్నా అంటే అది అబద్ధం, అది అడ్జస్ట్మెంటే అవుతుంది అన్నాడు doctor Chandrasekhar, the great psychiatrist. Jayanth Geetha దగ్గరికి వెళ్ళిపోయాడు క్షమాపణ చెప్పుకోవటానికి. నటాషా సోషల్ వర్క్ కార్యక్రమాలు చేపట్టింది మానసిక ఆనందం కోసం. ఇద్దరూ అడ్జస్ట్ అయిపోయారు, బోలెడంత మనశ్శాంతి. అదండి కథ. చివరికి ఏమిటంటే మూడో భార్యకి నాలుగో మొగుడికి పెళ్ళైతే ఆ దాంపత్యం ఎలా ఉంటుందంటే అదిగో అలా ఉంటుంది. Thank you.